అవి మొత్తం పెట్టేసి అది అక్కడ మళ్ళీ దానిపైనే మనం పట్టా వేయచ్చు. పిల్లలకి నేను రాత్రి అంత చేసి వర్షంలో చేసినా సరే అదిగోండి పిల్లలు తడిసిపోయారు సాంతో. అమ్మ వైటమ్మ అసలు కాళ్ళు చూడండి ఎలా పడుకుందో. వీళ్ళందరూ ఇటువైపు ఉంటే అది మట్టి మూలకెళ్ళి పడుకుంది. సరే సరే ఉందామంటేనేమో చాలా అవుతుంది రాళ్ళు కొనాలన్నా సరే. ఇక అందుకని ఈ చెక్కలు తెప్పించేసి ఇవే సెటప్ చేస్తున్నా. ఇదిగోండి క్లాత్ తడిసిపోయిందండి వీళ్ళకి. అసలు వర్షం పడింది, మళ్ళీ వీళ్ళు చుచ్చులు పోసి అన్నీ చేసి అమ్మగారులు పక్క తడుపుకున్నారు. మళ్ళీ పట్టా మార్చాలి మనం ఇప్పుడు. అయ్యో పట్టాలు తెచ్చా. ఏమో తల్లి ఓ అమ్మ పిల్లల్ని ఎక్కడికైనా తీసుకెళ్తానేమోనని ఆ బుడ్డి దాని బాధ కాదు బుడ్డి. అమ్మో అమ్మో అమ్మ చూడండి ఎలా అరుస్తుంది. కంచు నువ్వు కంచు అమ్మ తల్లా. బుడ్డులు ఎందుకు అరుస్తున్నావు? నిన్ను ఎక్కడ తీసుకెళ్తా అందగత్త మరి. అదే వాళ్ళ అమ్మ ముట్టుకొనివ్వండి అరవదు. వాళ్ళతో వాళ్ళ అమ్మతో అయితే బాగానే ఉంటారు. పట్టా వేద్దామని చెప్పేసి నేను మారుస్తుంటే ఇలా కోపం వస్తుంది కాదు బుడ్డులు. ఆగు బుడ్డమ్మ నేను ఎక్కడికి తీసుకెళ్ళను. తడిసారు శాంతం మరి. బామ్మ ఓం చేయట్లేదే నేను ఏమొచ్చి చూసుకుంటుంది. నాకు ఏం చేయట్లే. డబ్బులు నిద్రపోతున్నారండి. అమ్మ అమ్మ అమ్మలేదులే. మరి మీ పక్క ఊరు మారుస్తారా? మరి మీరేం మార్చుకోలేరు చెప్పు. మరి మీ అమ్మ మార్చదు. అమ్మ వైటమ్మ అసలు కాళ్ళు చూడండి ఎలా పడుకుందో. వీళ్ళందరూ ఇటువైపు ఉంటే అది మట్టి మూలకెళ్ళి పడుకుంది. బుడ్డలో ఏ ఇట్రా నీ అమ్మ నువ్వేదే తీసుకోవాల్సింది అంటది. ఇట్రా మరి అంత లోపలికి వెళ్ళి ఎల్లగా పడుకుంది చక్కగా. పిచ్చి పిల్ల చూడండి. లేగు వీళ్ళు కూడా కంచలేనండి. ఇప్పుడు పట్టా వేసేద్దాం మనం. వర్షం పడకుండా ఉంటే బాగా. ఇవాళ కూడా వర్షం పడుతుందండి. నైట్ అంతా వర్షం పడింది. రోజు రోజు మార్చుకోవాలి మనం. వర్షం వస్తే మటుకు రోజు మార్చాల్సిందే. రండి బిడ్డలు. బుడ్డమ్మ పిచ్చి పిల్లలు. సరే సరే సరే. అమ్మ అమ్మ కోపం వస్తుందమ్మా. ఏదో నేను కొడుతున్నా అన్నట్టు చేస్తుంది. ఎగిరా బుడ్డి. ఇది వేసేద్దాం మనం. ఇది అయితే దపాలను వర్షం వచ్చినా కాస్త లైట్గానే జల్లు కొట్టకుండా ఉంటుంది కదా. ఇది ఎక్కడే పెట్టేస్తే సరిపోద్ది.
వెళ్ళు బుడ్డి, వెళ్ళు వెళ్ళు నువ్వు పిల్లల కాడికి వెళ్ళు బజ్జు. చాలా అంటే చాలా ఇబ్బంది అయిపోతుందండి పిల్లలకి. నేను రాత్రి అంత చేసి వర్షంలో చేసినా సరే అదిగోండి పిల్లలు తడిసిపోయారు దాంతో.
అసలు ఇప్పుడు దాకా ఆర్ల నైట్ నుంచి.
ఆరలేదు పిల్లలు, కింద ఇందులో వాటర్ ఉన్నట్టుంది. మళ్ళీ ఇప్పుడు మళ్ళీ సెటప్ చేస్తున్నాం.
ఇప్పుడు మళ్ళీ మారుస్తున్నాం.
ఈ రాళ్ళు కొందామంటేనేమో చాలా అవుతుంది రాళ్ళు కొనాలన్నా సరే. ఇక అందుకని ఈ చెక్కలు తెప్పించేసి ఇవే సెటప్ చేస్తున్నా. ఇక అది చేద్దామని అనుకున్నా. ఇంకా ఏది
ఇవి కూడా వేసాం మమ్మీ, ఈ బెండు మొక్కలు కూడా పెట్టే ఆడ.
ఇక ఇదన్నీ ఇప్పుడు ఇటు పెట్టిన అడుగునా ఇటులోనా, ఇక ఈ ప్లేస్లోనన్నా వాళ్ళు ఉంటారులే కాస్త అని చెప్పి మళ్ళీ ఇలా కింద చెయ్యేసి పైన కూడా చెక్కలు వేద్దాం అనేసి అనుకుంటున్నా.
అడుగుని కాదు ఆడ, అక్కడ పెట్టేసి
ఏం దొరకలా మనకి, ఈ పని అంతా మానుకొని ఈ పనులు చేస్తున్నా నేను. ఏం చేస్తా మరిగా, ఆపరేషన్ చేపిస్తే బాధలు ఉండే కాదనిపిస్తుంది నాకైతే. మనకేం ముందుకు ఎవరు రావట్లేదు ఇక్కడ. మాట్లాడా నేను ఆల్రెడీ, వాళ్ళు పర్మిషన్ వస్తేనే చెప్తా అంటున్నారు. చెప్తే మటుకు ఇంకా తక్కిన పిల్లలందరూ నన్ను పంపించాలి. ఈ బాధ పడలేకపోతున్నాను నేను. అసలు పిల్లలు అల్లాడుతున్నారు కదా వర్షానికి. ఒక్కసారి ఆ పిల్లల వైపు చూడండి, ఆ బాధ అసలు ఎలా ఉంటుందో. పాపం అందరికీ ఏమో జాలి దయ ఉండదు కానీ పసి పిల్లలు, నోరు లేని పిల్లలు, ఏం చేస్తాం, కష్టాలన్నీ ఆడోళ్ళకే వస్తాయి అంట.
అందరు తడిసిపోయారు.
కుక్క పిల్లల్లో కూడా అంతే, ఆడోళ్ళకే కష్టాలు లాగా ఉన్నాయి పిల్లల్ని పెంచడం. ఇవన్నీ మనుషులకు కూడా ఈ రకంగా ఉండదు కానీ వీళ్ళకి మటుకి తప్పదిగా. అది ఎన్ని తల్లి పిల్లలు అయితే ఇంకా కనపడలా పిల్లలు మాకు. తల్లి కనపడదు కానీ పిల్లలు కనపడలా. వాళ్ళు ఎక్కడున్నారో తెలియదు. చెప్పండి. అవి మొత్తం పెట్టేసి అది అక్కడ మరి దానిపైనే మనం పట్టా వేయచ్చు నాన్న, సరిపోద్ది. ఆ గ్యాప్లో వెళ్ళకోకుండా ఉంటారు.
ఇంకంతే.
లేదంటే అడ్డంగా పెట్టేసి చిన్నదేగా ఇది టేబుల్. ఆహా అలా కాదు సన్నీ, సన్నీ అలా కాదు, ఇలా తిప్పు, అడ్డంగా తిప్పేసి.
ఇలా తిప్పి ఇదంతా అడ్డు ఉంది మమ్మీ.
అవునా, సరే సరే అయితే పెట్టేసి అలాగే పెట్టలే. ఓకే. నాన్న అది కింద పట్టాలేసి ముందు గ్రీన్ మ్యాట్ వేసే, గ్రీన్ మ్యాట్ వేసేసి మడతేసి, ఎందుకంటే చాలా పెద్దది కదా అది, అందుకని కింద వేసేస్తే అది దానిపైన మంచిగా వేసేద్దాం మనం, అప్పుడు సరిపోద్ది.
ఆ పట్ట వేయించింది కింద గ్రీన్ మ్యాట్ అయినా ఈ గ్రీన్ మ్యాట్ వచ్చింది.
ఆ దుప్పుడు కూడా అండి అదిగో తడిచిపోయింది, అది ఆరబెట్టేసి దుప్పటి వచ్చేసి. అమ్మ అమ్మ అల్లాడుతున్నారమ్మ, పిచ్చి పిల్లలమ్మ, బంగారాలమ్మ, ఓర్చుకోండి కూసేపు. అమ్మ అమ్మ చూడండి అలా అయిపోయారు. అమ్మలేదులే బాధపడమాకండి, మీకోసమే నేను సెటప్ చేసేది, సరేనా? కింద బాగా మందంగా వేసేసాను.
కింద బాగా మందం వేసామంటే ఇది మందం వేసాక బకెట్లు పెట్టినా
ఆ బకెట్లు పక్కకు పెట్టేసే, దాని మీద పెట్ట అవసరం లేదు, నేను చూపిస్తా ఉండు.
వెళ్ళట్లేదు మమ్మీ. ఇదే చట్నీ వేయడం మమ్మీ వాళ్ళకి.
నేను చెప్తా కాదు, ఇదిగో ఇలా పెడదాం. అరమాకండి ఇంకోటి కూడా పెట్టినాను, అది హైట్ లేకపోయినా పర్లేదు, ఆధారంగా ఉంటుంది. దాని మీద అది పెట్టొచ్చు మనం, అదిగో అది పెట్టొచ్చు. ఏమైంది?
ఏంటి?
ఏముంది?
ఆహా, ఏంటి?
అది పురుగు. అది ఇటు అనేసి అటు పట్టా వైపు అనేసి పోద్ది, అదేం చేయదు, అవి పడకుండా ఉంటాయి.
అది ఇటు.
సరే అటు పెట్టేస్తుందా? మంచి పని చేసింది. సరే సరే వామ్మ అయితే లోపల పెట్టేసామండి. తల్లి అయితే వెళ్ళిందా మరి? తల్లి వచ్చేస్తుంది ఇప్పుడు, కాస్త పర్లేదు అని అనిపిస్తుంది. ఇదిగో ఇలా ఇలా మనం క్లోజ్ చేయొచ్చు, కానీ ఇప్పుడైతే నేనేం క్లోజ్ చేయను, మళ్ళీ వచ్చి క్లోజ్ చేస్తాను నేను కాస్త. ఎందుకంటే వాళ్ళు బాగా తడిచారు కదా పిల్లలు, కాస్త ఎండ తగులుతూ ఉంటుంది కాబట్టి ఇలా ఉంచేస్తున్నాను నేను. ఇక ఈసారి అయితే వర్షం పడ్డా కూడా ఇబ్బంది లేదు పిల్లలకైతే. కాస్త మందంగానే వేసేసా, కింద చెక్కలు పెట్టేసి ఇబ్బంది లేదు. ఏ బుడ్డలు?